ఏ జన్మ బంధమో కానీ మీరు నాతో ఉండడం వల్ల బోల్డన్ని బేరాలు తగులుతున్నాయి. <laughs>
అందుకే ఈ తూరు నుంచి డబ్బులు కూడా పెంచాలా, ఊరికి రెండు మూట్లు.
మీరు అడిగింది ఎప్పుడన్నా కాదన్నానా? రెండు రోజుల్లో మన సరుకున్న నౌక ఎర్ర సముద్రం దాటుతుంది. చాలా విలువైన సరుకు.
సముద్రం మీద కోస్ట్ గార్డ్ నిఘా ఎక్కువై ఉండదు. పోయిన తూరి ఎట్టాగొట్ట తప్పించుకున్నాం. కొన్ని రోజులు ఈ పనులు ఆపితే మంచిది.
దేవర నోటి నుంచే ఆ మాటలు. నువ్వు భయపడ్డమేంటి దేవరా?
భయపడటం కాదు, జాగ్రత్త పడాలని చెప్తుండా.
నౌక బయలుదేరి సముద్రం మీద ఉంది దేవరా. ఇప్పుడు కాదంటే ఎట్టా?
సరుకుతో అందరం దొరికితే ఇంకా ప్రమాదం మురుగా.
ప్రమాదం అని తెలిసి ఆ పని చేస్తుండాం కదా, కొత్తగా మాట్లాడుతుండవేంది దేవరా?
ఎవరో ఒకరికి ఏదైనా జరిగితే మిగిలిన వాళ్ళు ఆ కుటుంబానికి అండగా ఉంటాం. అదే అందరికీ జరిగితే మన కుటుంబాలకి ఎవరు అండగా ఉంటారు భైరా?
అయితే ఈసారి మేం వెళ్తాం దేవరా. మాకేదన్నా అయితే ఈ కొండకి నువ్వండగా ఉంటావుగా.